narender reddy Congress party అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు విద్యా సంస్థల నుంచి వ్యాపారంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే మన bjp నుంచి malka komuraiah కూడా, ఆయన కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి కదా, మరి ఆయన కూడా విద్యను వ్యాపారంగానే చేస్తూ ఉన్నాడు కదా.
నేను ఒపీనియన్ కాదు, ఎందుకంటే మేము పబ్లిక్ లో పోతున్నాం కాబట్టి ఇద్దరు కంపేర్ చేసుకుంటారు పబ్లిక్ మొత్తం కూడా. narender reddy బెటరా, malka komuraiah గారు బెటరా అంటే అక్కడ లోకల్లో ఉన్న స్థానికంగా ఉన్న వాళ్ళ ఫ్యాకల్టీ కూడా టైం అయినప్పుడు మనకేం టైం ఇస్తారండి మా యొక్క వాదన అంతే. ఇప్పుడు 100%, అది 100%.
ఇష్యూ జరుగుతుంది అది ఎంతవరకు
ఎందుకంటే రాజకీయాలు చేయాలనుకున్న ప్రజాసేవ కోసం రావాలి, రాజకీయాలు చేయాలనుకుంటే పబ్లిక్లో ఉండాలి. ఎప్పుడు కూడా నిత్యం డబ్బుతోనే సంపాదన, డబ్బుతోనే కుదర కాబట్టి ఈ huzurabad నియోజకవర్గం కావచ్చు, karimnagar జిల్లా ప్రాంతం కావచ్చు, అదేవిధంగా adilabad కావచ్చు, అదేవిధంగా ఉన్న medak ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా చైతన్యవంత ప్రాంతాలు కాబట్టి 100% ప్రశ్నించే గొంతుకు మాత్రమే వాళ్ళు పట్టం కడతారని ఆశాభావం చేస్తారు. ఎందుకంటే చెప్తున్నా కదా, narender reddy అంటేనే alphores, alphores అంటేనే narender reddy అనే మనం కాదు, ఉమ్మడి రాష్ట్రంలో గతంలో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో కూడా narender reddy ఏంది, narender reddy వ్యక్తిత్వం ఏంది ప్రపంచానికి తెలుసు. కాబట్టి మేము
ఇప్పుడు ఈ 27th రోజు mlc elections జరగబోతా ఉన్నాయి. ఎట్లా ఉండబోతుంది? కాంగ్రెస్ నుంచి narender reddy ఉన్నాడు alphores అధినేత, bjp నుంచి అంజిరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ మధ్యలో ఎట్లా ఉండబోతుంది పోటీ, ఎట్లా ఉంది? bjp వాళ్ళు ఎట్లా పోతా ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా ముందుకు వెళ్ళిపోతున్నారు?
అంటే నాకంటే ఎక్కువ నువ్వు చాలా బయట తీసుకుంటావు, నాకంటే ఎక్కువ ఒపీనియన్ నీకే ఉంటుంది.
అన్నా
అసలు నేను క్వశ్చన్ ఇస్తున్నా, అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు నా ఒక్క ఒపీనియన్ కాకుండా నువ్వు 100 మంది ఒపీనియన్ తీసుకున్నావు కదా, 100 మంది ఒపీనియన్లో నీకు ఏ రిజల్ట్ ఏ రకంగా ఉందో మాకు చెప్పరాదు.
పబ్లిక్ బీఆర్ఎస్ పార్టీకి అయితే క్యాండిడేట్ కరువు అయిపోయింది.
ఓకే,
కాంగ్రెస్ bjp రెండింటి మధ్యలోనే ఉంది. అదే ఇప్పుడు మీ పార్టీ పరంగా ఎట్లా అనుకుంటున్నారు? బయట మీరు తిరుగుతూ ఉన్నారు కదా, ప్రచారంలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఎట్లా అనుకుంటున్నారు?
అంటే మీరు అనుకున్నట్టు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లేకపోయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఏదైతే narender reddy ఉన్నాడో విద్యా సంస్థల అధినేత మొత్తం కూడా విద్యనే వ్యాపారం చేసుకొని గత 20-25 సంవత్సరాలుగా కేవలం వ్యాపారము చేయడం తప్ప ఎక్కడ కూడా విద్య లేదు. కాబట్టి మేము తిరుగుతున్నాం కదా, 100% bjp అభ్యర్థి అయిన ఇద్దరు malka komuraiah గారు కావచ్చు, తర్వాత అంజిరెడ్డి గారు, ఇప్పటికే మొత్తాన్ని మొత్తం కూడా huzurabad నియోజకవర్గం కావచ్చు, తర్వాత 42 నియోజకవర్గాలు అయితే ఏదైతే ఉందో ఇప్పటికి కూడా గెలుపు సునాయాసం గెలవడానికి సిద్ధంగా bjp ఉంది. కాబట్టి ఇప్పటికి కూడా ఈ ప్రాంతానికి చెందిన నియోజకవర్గ ఓటర్లు కావచ్చు, అదేవిధంగా టీచర్స్ ఓటర్స్ కావచ్చు, ప్రశ్నించే గొంతులు ఎవరైనా ఉంటే కేవలం అంజిరెడ్డి కొమురయ్య గారే. రేపు narender reddy వెళ్తే ఆ పక్కన కూర్చుని తప్ప చేసేది ఏముండదు. కాబట్టి ఇప్పటి కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా teacher ఎమ్మెల్సీ అభ్యర్థులు కావచ్చు, ఎందుకంటే మేధావి వర్గం ఒకవైపు, ఉపాధ్యాయ వర్గం ఒకవైపు ఉంటాం కాబట్టి 100% కొట్లాడే గొంతు అయితే నాకు తెలిసి, అంటే నాకు అంటే జనరల్గా పబ్లిక్ టాక్ ఏంటంటే కొట్లాడే గొంతు malka komuraiah గారు, అదేవిధంగా అంజిరెడ్డి గారు ఉంటేనే బాగుంటుందని చాలా మంది అనుకుంటారు. కాబట్టి మేము దగ్గర దగ్గర 27 తారీఖు నాడు ఎన్నికైతే ఉందో తప్పకుండా bjp ఇద్దరు అభ్యర్థి గెలవడానికి సునాయాసంగా ఉందని మా వ్యక్తిగతమైన అభిప్రాయం, అదేవిధంగా పబ్లిక్ కూడా ఒక అభిప్రాయం అని చెప్తున్నాం.
సరే అన్న, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ narender reddy మామూలుగా విద్యా సముద్రం నుంచి కొన్ని ఆడియో కాల్స్ కూడా లీక్ అవ్వడం జరిగింది. వాటి అంటే మామూలుగా విద్యార్థులకు కాల్ చేసి మీరు ఓటేయమని చెప్తే ఇష్యూ జరుగుతుంది.
అది 100%, అది 100%. ఎందుకంటే రాజకీయాలు చేయాలనుకున్న ప్రజాసేవ కోసం రావాలి, రాజకీయాలు చేయాలనుకున్న పబ్లిక్లో ఉండాలి.
అది ఎంతవరకు నిజం?
ఎప్పుడు కూడా నిత్యం డబ్బుతోనే సంపాదన, డబ్బుతోనే కుదర. కాబట్టి ఈ huzurabad నియోజకవర్గం కావచ్చు, karimnagar జిల్లా ప్రాంతం కావచ్చు, అదేవిధంగా adilabad కావచ్చు, అదేవిధంగా ఉన్న medak ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా చైతన్యవంత ప్రాంతాలు కాబట్టి 100% ప్రశ్నించే గొంతుకు మాత్రమే వాళ్ళు పట్టం కడతారని ఆశాభావం చేస్తున్నాం. ఎందుకంటే చెప్తున్నా కదా, narender reddy అంటేనే alphores, alphores అంటేనే narender reddy అనే మనం కాదు, ఉమ్మడి రాష్ట్రంలో గతంలో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో కూడా narender reddy ఏంది, narender reddy వ్యక్తిత్వం ఏంది ప్రపంచానికి తెలుసు. కాబట్టి మేము విద్యార్థి నాయకులు ఉన్నప్పుడు కూడా alphores narender reddy అనే వ్యక్తి మేము telangana ఉద్యమంలో పోయినప్పుడు కూడా ఏనాడు కూడా మాకు ఇంత ఏనాడు కూడా మాకు పెద్దగా ప్రియారిటీ ఇచ్చింది లేదు, మేము ఎక్కడ కూడా మాకు కలిసింది లేదు. కాబట్టి ఎందుకంటే విద్యను వ్యాపారం చేసుకునే వ్యక్తులు వ్యాపారవేత్తలుగానే ఉంటారు తప్ప రాజకీయవేత్తలు కారు. కాబట్టి ప్రజాసేవ చేసేవాళ్ళకు ఓటేయాలని మేము అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మా ఇప్పుడు bjp పార్టీ గెలిస్తే కొనటోళ్ళు లేరు, అమ్మటోళ్ళు లేరు. అదే వేరే పార్టీకి అనుకో తప్పకుండా కొనుగోలు జరుగుతుంది, అదేవిధంగా అమ్మకాలు జరుగుతాయి. కాబట్టి ఈ పబ్లిక్ కూడా మనం ఆలోచించవలసిన ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి మనం చూసినాం గతంలో 8 పార్లమెంటు సభ్యులు గెలిచారు, అదేవిధంగా మొన్న అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కాబట్టి ఇక్కడ నుంచి ఇద్దరు మన అభ్యర్థులు గెలిచినట్టయితే శాసన మండలిలో వీళ్ళిద్దరు ఉన్నట్టయితే ప్రశ్నించగొస్తారని పబ్లిక్ ఆలోచిస్తారు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా bjp అభ్యర్థులను గెలిపించుకున్నట్టే అభివృద్ధితో పాటు నిరుద్యోగ సమస్య కావచ్చు, టీచర్ల సమస్య కావచ్చు, వాళ్ళ పరిష్కార మార్గంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు చెప్తున్నారు చాలా మంది కూడా, ఎందుకంటే ఉపాధ్యాయులకు దగ్గర దగ్గర వాళ్ళకు డిఏలు కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, వాళ్ళకు సంబంధించిన ఏ సమస్య కూడా మరి పట్టించుకున్న పాపాలేదు. కాబట్టి మరి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది. అతడు 420 హామీలు ఇచ్చి మొత్తం కూడా ప్రజలను మభ్యపెట్టింది తప్ప narender reddy కూడా రేపు చేసేది ఏమి ఉండదు. కాబట్టి ప్రశ్నించే గొంతులు ఏదైతే ఉంటే మరి వాళ్ళకు ఓటేస్తేనే మరి బ్రహ్మాండంగా ఉంటుందని మా నిరుద్యోగుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు narender reddy కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు విద్యా సంస్థల నుంచి వ్యాపారంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే మన bjp నుంచి malka komuraiah కూడా, ఆయన కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి కదా, మరి ఆయన కూడా విద్యను వ్యాపారంగానే చేస్తూ ఉన్నాడు కదా, మీరేమంటారు?
అంటే రెండు టైప్స్ ఉంటాయి. వ్యాపారం అనేది కొంచెం వ్యక్తిగత లాభం కొద్ది ఉంటే, కొంచెం సర్వీస్ కోసం ఉంటుంది. కాబట్టి malka komuraiah అనే వ్యక్తి కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్ళి ముందు నుంచి ఉన్న సిద్ధాంతాల పరంగా ఎదిగిన వ్యక్తి కాబట్టి విద్యను వ్యాపారం చేసినట్టు ఎక్కడ కూడా కనబడలేదు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అంటే చాలా పెద్ద స్కూలు. ఎందుకంటే ఎవరైనా కానీ బతుకుదెరువు కోసం ఎన్నో వ్యాపారం చేసుకున్నా కూడా వ్యాపారమే జీవితం కాకూడదు. ఎందుకంటే మీరు చెప్పిన క్వశ్చన్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది. malka komuraiah ఆయన కూడా అతడు కూడా మన విద్యా సంస్థలు నడుపుతున్న ఒక వ్యక్తి. కానీ రెండు రకాలుగా వ్యాపారం చేయకూడదు. ఎందుకంటే సర్వీస్ మోటో ఉండాలి కదా, సర్వీస్ మోటో ఉంటేనే బాగుంటుంది తప్ప సర్వీస్ మోటో లేకుండా ఎప్పుడు కూడా ధనమే మనం ప్రధానంగా పనిచేస్తున్నాం. అవకాశం వచ్చినప్పుడే డబ్బులు తీస్తాం, లేకుంటే ఇవన్నీ కూడా సరిపోతుంది అనే ఉద్దేశం కాదు. కాబట్టి malka komuraiah అంటే నరేందర్ రెడ్డితో పోల్చుకుంటే malka komuraiah మంచి వ్యక్తిత్వం వ్యక్తిగా, ఒక ప్రజల మీద అవగాహన వ్యక్తిగా, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కలిగిన ఒక వ్యక్తిగా, ఎందుకంటే మా వ్యక్తిగత ఒపీనియన్ కాదు, ఎందుకంటే మేము పబ్లిక్లో పోతున్నాం కాబట్టి ఇద్దరు కంపేర్ చేసుకుంటారు పబ్లిక్ మొత్తం కూడా. నరేందర్ రెడ్డి బెటరా, malka komuraiah గారు బెటరా అంటే చాలామంది ఏంటంటే నరేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరికి కలవని వ్యక్తి, ఎవరికి కూడా కలిసే టైం ఇయ్యడట, ఫోన్ లిఫ్ట్ చేయడం కాబట్టి. అంటే మాకు కూడా మేము ఇప్పుడు కూడా ఒకటి రెండు సార్లు పోయినప్పుడు కూడా మాకు కూడా కలవలేదు. సరే ఆయన బిజీగా ఉంటాడు, ఆయన వ్యాపారవేత్త కావచ్చు, విద్యావేత్త కావచ్చు, ఏది ఏమైనప్పుడు కూడా ఎవరి పనులు వాళ్ళన్నప్పుడు కూడా అక్కడ లోకల్లో ఉన్న స్థానికంగా ఉన్న వాళ్ళ ఫ్యాకల్టీ కూడా టైం అయినప్పుడు మనకేం టైం ఇస్తారని మా యొక్క వాదన అంతే. ఇప్పుడు malka komuraiah గారు ఎప్పుడు పోయినా కానీ 24 గంటలు డోర్ తెరిచి ఉంటుందని పబ్లిక్ అంటున్నారు కదా. ఎందుకంటే ఒక వ్యాపారవేత్తగా ఉన్న వ్యక్తి రాజకీయవేత్తగా అయితే రేపు ఏమైతుందంటే రేపు పబ్లిక్లో దొరకడానికి కష్టమైతే, ఎందుకంటే రేపు నిరుద్యోగ సమస్యలు ఉంటాయి, ఉద్యోగ సమస్యలు ఉంటాయి, హెచ్ఆర్ఏ సమస్యలు ఉంటాయి, తర్వాత చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలు ఎవరు చెప్పుకోవాలి? కాబట్టి malka komuraiah గారే బెటర్ అని మా వాదన, పబ్లిక్ వాదన ఉన్నాయి కాబట్టి ఈ విషయం చెప్తున్నాం. ఎందుకంటే విద్యా సంస్థలు చాలా మందికి ఉంటాయి, అయినప్పుడు కూడా కలిసితోడు కావాలి కదా. కాబట్టి ఈ ఉద్దేశంలో మేము మాట్లాడుతున్నాం.
సరే, మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు స్టూడెంట్గా మీరు పైకి వచ్చిన వాళ్ళు, మీరు ఏం చెప్పబోతున్నారు పట్టభద్రులకి? ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు 27 తారీఖు ఉంది కదా, ఏం చెప్పబోతున్నారు ఫైనల్గా?
ప్రధానంగా ఈరోజు మరి ఈ 42 నియోజకవర్గాలు అయితే ఏదైతుందో, ఎందుకంటే ప్రశ్నించే గొంతులు, నిరుద్యోగుల పక్షాన నిలబడే వ్యక్తులు, ఉపాధ్యాయ పక్షాన నిలబడే వ్యక్తులకు మాత్రమే మొదటి ప్రాధాన్య ఓటును ఒక్కటిగా వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంటే రేపు మన సమస్యలపైన మాట్లాడే ఆవశ్యకత అవసరం వాళ్ళకు ఉంటే తప్ప ఎవరికో విద్యావేత్తలకు, వ్యాపారవేత్తలకు, అదేవిధంగా వ్యాపారాన్ని రాజకీయంగా మలుచుకొని చేయడం మూలంగా మన విద్యార్థుల సమస్య కావచ్చు, ఉద్యోగుల సమస్య కావచ్చు నిర్వీర్యమైతే. కాబట్టి దయచేసి నిరుద్యోగ యువకులారా, విద్యావంతులారా, మేధావులారా, కార్మికులారా మీరు కూడా, ఎందుకంటే మీది కూడా ఈ సమాజంలో చాలా గొప్ప వాయిస్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒక ప్రభావిత శక్తిగా ఉంటారు. కాబట్టి దయచేసి ఈ రోజు మరి bjp పార్టీ అభ్యర్థులైన malka komuraiah గారికి, అదేవిధంగా అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇస్తేనే ఇక్కడ ఉపాధ్యాయ సమస్య కావచ్చు, నిరుద్యోగుల సమస్య కావచ్చు తీసే ఆవశ్యకత ఉంటుందని కోరుకుంటున్నాం. ఎందుకంటే పక్కా 27 తారీఖు నాడు మనం ఒకటో నంబరు ఒకటో వరుసలో ఉన్న వ్యక్తులకు వేయాలని నేను మనవి చేస్తున్నాను.
Thank you.